హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు నా యూట్యూబ్ జర్నీలో మొదటి వీడియో నా చిన్న కొడుకు అల్లరిపిడుగైనటువంటి మా రియాన్ష్ గారితో తీస్తున్నాను. మీరందరూ నా యూట్యూబ్ జర్నీలో నాకు సపోర్టుగా నిలుస్తారని అనుకుంటున్నాను. మీకు ఎటువంటి వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను అవి చేయడానికి ట్రై చేస్తాను. మీ అందరి ఆదరాభిమానాలు మాకు ఉంటాయని కోరుకుంటున్నాను. మా చిచ్చర పిడుగు చూడండి, బూసాట ఆడుతున్నాడు, అన్నం తినట్లేదు, మారం చేస్తున్నాడు, ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తాడు. వాడి అల్లరితో మిమ్మల్ని అందరినీ అలరిస్తానని. చూడండి వాడు ఎలా అల్లరి చేస్తున్నాడు, ఒక్క చోట ఉండడు. Riyansh, hello, hi Riyansh, hi చెప్పమ్మా మన యూట్యూబ్ ఫ్యామిలీకి హాయ్ చెప్పు చిట్టి తల్లి. రియాన్ష్ హాయ్ చెప్పమ్మా, హాయ్. ఒక్క చోట ఉన్నాడండి ఈ చిచ్చరపిడుగు. చూడండి బూసాట ఆడతాడు, బూసాట ఆడతాడు. రియాన్ష్ చిట్టి తల్లి, మన ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా ఎంటర్టైన్ చేస్తావు? రియాన్ష్ హాయ్, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్, హలో. అందరికీ thank you, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్.